స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని YMR కాలనీలోని మెయిన్ రోడ్డులో విహంగా 1 అని అపార్ట్మెంట్ అండి. ఇది మంచి ప్రీమియం అపార్ట్మెంట్ అండి. అసలు ఇది దుబాయ్లో ఉన్నట్టుంటుందండి బయట నుంచి చూస్తే. ఇందులో మంచి మంచి వసతులు ఉన్నాయండి. మనకు మినీ ఫంక్షన్ హాల్ కూడా ఉందండి ఇందులో. ఒక ప్లాట్ అయితే సేల్కు తీసుకొని వచ్చానండి. 3 బెడ్రూమ్లు ఉన్నాయండి ఈ ప్లాట్లో. ఎంటర్ అయితేనే మనకు ఒక మంచి హాలు, హాల్లో ఒక మంచి టీవీ క్యాబినెట్, అందులో షెల్ఫ్లు, ఎంత పెద్దదిగా ఉందంటే అంత పెద్దదిగా ఉందండి. ఇది చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది చూసారా, మొత్తం ఫ్యాన్లు కూడా వీళ్ళే బిగించి పెట్టారండి మొత్తము. ఇది మంచి ఒక పెద్ద హాల్ అండి. మనం ఎంటర్ అయితానే ఇక్కడ మనకు ఉత్తరానికి ఒక వాకిలి, మంచి కిటికీ, మంచి వెంటిలేషను, ఈస్ట్ నార్త్ కార్నర్ అండి ఇది. మరి ఇదేమో పూజ గదండి మనకు. ఇటు రైట్ సైడ్ మనకు 2 బెడ్రూమ్లు ఉన్నాయండి. మరి ఇదేమో మనకు మంచి ఒక ఇక్కడ స్టోరేజ్ ఇచ్చేసారండి. మనం రైట్ సైడ్కు ఎంటర్ అయితానే ఒక మంచి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చేసిందండి. ఇక్కడ కబోర్డ్స్ కూడా చాలా డీసెంట్గా మంచి కలర్తో ఉన్నాయండి. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసిందండి. మొత్తం అంతా చాలా రిచ్ లుక్తో ఉందండి. ఇదంతా కూడా మంచి క్వాలిటీతో కట్టించారండి వీళ్ళంతా. మరి ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా ఫుల్గా మనకు స్టోరేజ్ కోసము కబోర్డ్స్ వచ్చేసాయండి. కింద కూడా మనకు ఒక షెల్ఫ్లు వచ్చేసాయి, డ్రాస్ కూడా ఉన్నాయండి కింద మనకు స్టోరేజ్ కోసం. మరి ఇదేమో కామన్ బాత్రూమ్ అండి. మరి ఇదేమో పూజ గదండి. ఇక్కడ చూసారా, ఒక మంచి ప్రీమియం రిచ్ లుక్తో చాలా గ్లాసీ ఫినిషింగ్తో మనకు ఒక కిచెన్ వచ్చేసిందండి. చాలా పెద్ద కిచెను. మరి ఇదేమో మిడిల్ టేబుల్ అండి. ఇది చిమ్నీ కూడా ఇందులో వీళ్ళు ప్రొవైడ్ చేశారు. హాట్ వాటరు మరియు కోల్డ్ వాటర్ కోసం మనకు 2 ట్యాప్స్ కూడా వచ్చేసాయి. మరి ఇందులో ఆర్ఓ వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండి మరి ఈ అపార్ట్మెంట్లో. మరి అలాగే 2 కార్లు మనకు పార్కింగ్ ఇస్తారండి. ఇది ఒకటి కాదు, 2 కార్లు మరియు 2 టూ వీలర్ బైకులు కూడా పార్కింగ్ ఇస్తారు. ఇదేమో పూజ గది. మరి చాలా ఎక్సలెంట్గా ఉందండి అపార్ట్మెంట్ అయితే. ఇదేమో మరి మూడో బెడ్రూమ్ అండి. ఇది మొత్తం 3 బెడ్రూమ్లు ఉన్నాయండి. 2 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి, ఒకటి కామన్ బాత్రూమ్ ఉంది. మనకు చూసారా, ఎక్సలెంట్గా చాలా రిచ్ లుక్తో చాలా ప్రీమియం క్వాలిటీతో కట్టారండి. మనకు వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇదేమో ఈస్ట్ ఫేసింగ్ వ్యూ అండి. ఇది ఉదయము మనకు సూర్య కిరణాలు కూడా మనకు డైరెక్ట్గా ఇంట్లో పడతాయండి. చాలా బాగుంది. మరి కావాల్సిన వాళ్ళు పైన కనబడుతున్న నంబర్లకు ఫోన్ చేసి మిగతా వివరాలన్నీ కూడా తెలుసుకోండి. మరి అలాగే ఏదైనా ప్లాట్ కొనే ముందు కానీ సైట్ కొనే ముందు కానీ డాక్యుమెంట్లు చాలా జాగ్రత్తగా పరిశీలించుకోండి. అవసరమైతే లీగల్ అడ్వైస్ కూడా తీసుకోండి. ZIARY PROPERTIES, Proddatur.